సెవరేజ్ ఓవర్ఫ్లో ఇంకుడు గుంతల నిర్మాణంపై ప్రభుత్వం స్పెషల్ ఫోకస్ పెట్టిందని అన్నారు మంత్రి Ponnam Prabhakar. గాంధీ జయంతి సందర్భంగా ఈ రోజు నుంచి తొంభై రోజుల వరకు hyderabad లో వర్షం నీరు వృధా కాకుండా భూగర్భ జలాల పరిరక్షణకు స్పెషల్ డ్రైవ్ ఏర్పాటు చేసిందని తెలిపారు. వర్షం నీరు బయటికి పోకుండా ఇంకుడు గుంతలను ఏర్పాటు చేసుకోవాలని అపార్ట్మెంట్స్, కాలనీలు అందరూ పాటించాలన్నారు మంత్రి. మూడు నెలల్లో సేవరేజీ సమస్య ముప్పై శాతానికి తగ్గించాలనేది తమ ఉద్దేశమని జీపీఎస్ ట్రాకింగ్ ద్వారా పర్యవేక్షిస్తున్నామని ఆయన తెలిపారు. మురుగునీటిని ఎస్టీపీ ద్వారా శుభ్రమయ్యే విధంగా ఏర్పాటు చేస్తున్నామని మంత్రి పొన్నం స్పష్టం చేశారు. జలమండలి ఆధ్వర్యంలో సరోజినీ హాస్పిటల్లో ఇంకుడు గుంతలను ప్రారంభించారు మంత్రి పొన్నం, మేయర్ విజయలక్ష్మి, కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి, జలమండలి ఎండీ అశోక్ రెడ్డి.
వర్షం ఇంత పడుతున్నప్పటికీ కూడా వర్షం నీరు వృధాగా పోతా ఉన్నది. దాన్ని ఏ విధంగా ప్రతి చుక్కను భూగర్భ జలంగా మార్చుకోవాలనేటువంటి దాని కొరకు ఈ రోజు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు ఈ రోజు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటో వరకు hyderabad జంట నగరాల ప్రజలకందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వ పక్షాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. సమాజంలో సామాజిక బాధ్యతగా ఈ ఇంకుడు గుంతలకు సంబంధించి మీ